మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం ఒక విద్యావంతుడిగా రాజకీయాల్లో అనేక సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తిగా ఎన్నికల సంఘాన్ని నేను గౌరవిస్తాను ఎన్నికల సంఘం అంటే ఒక నమ్మకం ఎందుకంటే ఎన్నికల సంఘం ఇప్పుడు కూడా ఎన్నికల్లో చాలా పారదర్శకంగా ఎంతో బాధ్యతాయుతంగా ఎన్నికల నిర్వహణ చేస్తాం కానీ దురష్టకరమైనటువంటి విషయం ఏంటంటే నల్గొండ ఖమ్మం వరంగల్ పట్టభద్ర నియోజకవర్గానికి కానీ జరిగినటువంటి ఈ ఉప ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో నిన్నటి నుండి నేటి వరకు అనేక రకాల అవకతవకలు గోల్మాలు కనీస సమాచారం లేకపోవడం ఆ కౌంటింగ్ ఏజెన్సీ కనీసం సంతకాలు తీసుకోకపోవడము మీరు అభ్యంతరం మేము అభ్యంతరం చెప్పినా కూడా దాన్ని పట్టించుకోకపోవడం మా ఏఆర్ వాళ్ళు టేబుల్స్ దగ్గర ఉండి తిరుగుతుంటే వాళ్ళని గెంటి వేయడం కనీసం మాజీ శాసనసభ్యుడు అని కూడా చూడకుండా క్యాండిడేట్ యొక్క ఏఆర్ టేబుల్ ఏజెంట్ అని కూడా చూడకుండా గెంటి వేయడం ఫలితాల్లో మాకున్నటువంటి గ్రీవెన్సెస్ అడ్రస్ చేయకుండా కనీసం మాత్రం చర్చించకుండా ఏకపక్షంగా ఈరోజు వచ్చి మీడియాకు డైరెక్ట్ గా ఇన్ని ఓట్లు ఈ అభ్యర్థికి వచ్చినాయి ఇన్ని ఓట్లు ఈ అభ్యర్థికి వచ్చినాయి మెజారిటీ ఇంత ఉందని చెప్పేసి ఏకపక్షంగా ప్రకటించడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం ఇది చాలా దుర్మార్గం చాలా దురష్టకరం ఇది ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా ఉండాలి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నటువంటి వాడిని నేను రౌండ్ త్రీ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని మూడు గంటల పాటు నేను ఆర్ఓ ఆఫీస్ ముందు నేను అభ్యర్థించిన బతిమాల కనీసం పట్టించుకోలే నేను లోపల పోతే డైరెక్ట్ గెండివేషన్ పోలీసును బట్టి వెళ్ళాలనుకుంటే కనీసం పోలీసులు ఎందుకు వచ్చిన కూడా అడగకుండా మేడం మీటింగ్ ఉన్నా కాబట్టి మీరు వెళ్ళగదు డేటా ఇవ్వమంటే ఇప్పటి ఇప్పటివరకు అడిగితే కనీసం ఒక్క సమాచారం కూడా ఇవ్వలేదు నేను నామినేషన్ వేషన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు కనీసం ఒక్క ఎస్ఎంఎస్ రాలే ఒక మీటింగ్ రమ్మని కానీ సూచనల కోసం కానీ సలహాల కోసం కానీ ఒక్కరోజు నన్ను వినలేదు ఇప్పటివరకు సరే అవన్నీ పక్కన కనీసం కౌంటింగ్ విషయంలో ఈ రోజు రౌండ్ త్రీ కి సంబంధించి రౌండ్ త్రీ కి సంబంధించి హాల్ ఫోర్ లో మొదట మేము ఐదు వందల ముప్పై తొమ్మిది మెజార్టీ ఉన్నామని చెప్పి మీ ప్రకటించం మాకున్నటువంటి సమాచారం అక్కడ కౌంటింగ్ ఏజెంట్స్ ద్వారా దానికి కాస్త మొత్తం గోన్వాల్ చేసి మూడు వేల రెండు వందల లీడ్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని అందరం అనుకుంటే నాలుగు వేల రెండు వందల లీడ్ ఉంది అని చెప్పేసి ఏకపక్షంగా వాళ్ళు మీడియా ప్రకటిస్తారు పదిహేడు వేల ఐదు వందల మెజారిటీ ఉంది మొత్తం క్యుములేటివ్ గా అని చెప్పేసి మేము నోటు చేసుకుంటే దాని గురించి మాట్లాడదామని పోయినా కూడా కనీసం పట్టించుకోకుండా మేము ఈ రిటర్నింగ్ ఆఫీసర్ డోర్ దగ్గర నేను కూర్చున్నా ఒక అభ్యర్థిగా నేను కూర్చుంటే నన్ను కాదని డైరెక్ట్ వచ్చి మీడియాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మెజార్టీ అని ప్రకటించింది ఇంత దుర్మార్గమా ఇంత ఏకపక్షమా మీరు పారదర్శకంగా నిలవలేన జరపలేనటువంటి ఈ ఎన్నిక ప్రజాస్వామ్య స్ఫూర్తిగా అర్థం పడతదా అని అడుగుతున్నా ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘం నుండి రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి ఉన్నదా లేదా ఫస్ట్ చెప్పండి మీరు రౌండ్ త్రీలో రౌండ్ త్రీ మా గ్రీవెన్సెస్ అన్ని అడ్రస్ చేయకుండా మీరు కౌంటింగ్ పోతే మేము కౌంటింగ్ బైకాడ్ చేస్తాం మాకు అవసరం లేదు ఎట్టి పరిస్థితుల్లో మీ బాధ్యత రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కూడా మేము అప్పీల్ చేస్తున్నాం నేను ఒక అభ్యర్థిగా నేను అప్పీల్ చేస్తున్నా నేను ఒక అభ్యర్థిగా నేను అపీల్ చేస్తున్నా మా యొక్క ఎన్నికల ఫలితాన్ని తారుమారు చేయడానికి ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఏకపక్షంగా పక్షపాతంగా వివరిస్తూ ఒక అభ్యర్థికి లాభం చేకూర్చేటందుకు ప్రయత్నం చేస్తుంది ఇది నా యొక్క ఆరోపణ దీనికి మీ సమాధానం ఏందో చెప్పండి మీరు మొత్తం క్లారిటీ ఇచ్చినాక మమ్మల్ని సాటిస్ఫై చేసినాక మాత్రమే ఎన్నికల యొక్క కౌంటింగ్